హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు దసరా నవరాత్రులకి రెండో రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహార అండి. రెండో రోజు పెట్టే ప్రసాదం తయారీ విధానం చూపిస్తాను. అటుకులతో పులిహార చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒకసారి చేసుకొని పెట్టండి, ఎప్పుడు మీరు ఇట్నే చేసుకుంటారు. అటుకులు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్లు పోసుకోవాలి. మనం అటుకులు ఎన్ని ఉంటాయో అన్ని రెండు అన్నులు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు కొంచెం మరిగేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం సాల్టు, అన్నీ ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ నీళ్ళల్లో అటుకులు వేసి కలిపేసుకోవాలి. ఎక్కువ టైం కలపకుండా ఒక 2 సార్లు అట్టా ఇవి కలుపుకుంటే అన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు ఇవి ఒక వడగిన్నెలో వడేసుకోవాలి. నేను ఒక స్టైనర్లో వడగట్టేస్తున్నాను. ఇంకేం కదిలించకుండా ఈ నీళ్ళన్నీ వడారిపోతాయి. ఇది పక్కన పెట్టేసుకొని ఒట్టి పొట్టే తీస్తారు ఈ అటుకులు, హెల్త్కి చాలా మంచిది. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని నేను చెప్పినట్టే చేయండి, పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. జీడిపప్పు వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకొని 2 ఎండుమిరపకాయలు, పల్లీలు, వేరుశనగ గింజలు వేసి కొంచెం వేగిన తర్వాత పచ్చెనపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక అర స్పూను, అల్లం తురుము ఒక అర స్పూను, 2 పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు కోసేసాను, కొత్తిమీర వేసేదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని మనం ఈ పక్కన పెట్టుకున్న అటుకులేసి కలుపుకోవటమేను. చూడండి అసలు ఇడి పొడి పొడిగా ఒక్కదానికొకటి అంటుకోకుండా అన్నీ మెతుకుల్లాగా బాగా వచ్చేస్తాయి. అటుకులతో చేసుకోండి. ఇవి మామూలు ముడి బియ్యం చాంతేను. దీంట్లో బీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. తవుడు లాంటిదంతా అటుకుల్లోనే ఉంటుంది. అటుకులతో చేసుకొని తినే ప్రసాదాలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు బియ్యంతోనే కాకుండా పులిహోర ఒకసారి ఇటు చేసుకోండి, ఇంకెప్పుడు ఇట్నే చేసుకుంటారు. చూడండి అసలు అంటుకోకుండా ఒకదానికొకటి బాగా వచ్చింది పులిహోర.
మనం ఫస్ట్ వాటర్లో ఒక పావు టీ స్పూన్ వేసాం సాల్టు, చాలకుంటే ఇంకొంచెం వేసుకుందాం. నిమ్మకాయ పిండి వేసుకొని ఉప్పు పులుసు తక్కువ పట్టుద్ది ఈ అటుకులకి పులిహోరకి. నిమ్మకాయ పిండుకొని కలిసేటట్టు కలుపుకొని సాల్ట్ చూసుకొని ఫస్ట్ వేసున్నాము, ఇంకొంచెం సాల్ట్ వేసి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని ఇంక అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి ప్రసాదం తీసుకోండి. అటుకులు హెల్త్కి చాలా మంచిది. అటుకుల్లో రెండు రకాలు ఉంటాయి. పాలల్లో వేసుకున్న అటుకులు అవి తొందరగా మెత్తబడిపోతాయి. ఇవైతే ముడి బియ్యం ఎట్టుంటాయో రైసు అట్నే ఉంటాయి అటుకులు కూడా. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఒకసారి నేను చెప్పినట్టు చేసుకోండి, ఇంక మీరు ఎప్పుడెట్నే చేసుకుంటారు. ఎక్కువసేపు నీళ్ళలో ఉంచితే మెత్తగా అయిపోద్దండి. ఎమ్మటే నేను చెప్పిన విధంగా చేసుకోండి. వాటర్లో కొంచెం ఆయిల్ వేసి వేసామంటే అటుకులు మెత్తబడకుండా నేను చెప్పినట్టే ఇట్టు వస్తాయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.